Egg gravy curry. ఎనిమిది ఎగ్గులతోటి గ్రేవీ కర్రీ చేస్తున్నాను. రెండు పెద్ద ఉల్లిపాయలు, నాలుగు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క, చిన్నుల్లిపాయలు తాలింపుకి. వీటిని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టాము. ఇది పెద్ద ఉల్లిపాయది, టమాటోది, కొంచెం గరం మసాలా అనమాట. నూనె పోసుకున్నాను. గ్రేవీ కర్రీకి తాలింపు పెట్టుకున్నాం. వీటిని చెప్పండి. జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు పెద్ద ఉల్లిపాయ గ్రేవీ చేసుకుందాం. దీనిలోనికి కొంచెం సాల్ట్, పసుపు వేసుకుందాం. ఇది బాగా కొంచెం వేగిన తర్వాత దీనిలోనే అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసాను నేను. పెద్ద ఉల్లిపాయ మిక్సీ పడుతూనే అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసాను దీనిలోనే. పచ్చిమిరపకాయ, అల్లం పేస్ట్. ఇది వేగుతూ ఉంది కదా, మనం ఇప్పుడు టమాటో పేస్ట్ వేసుకున్నాము. ఇందాక నేను చెప్పలేదండి, కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా నానబెట్టుకోవాలి. నేను నానబెట్టుకున్నాను, ఇదిగోండి, అది చూపించలేదు ఇందాక. కూడా వేసుకుందాము. గరం మసాలా కూడా వేసుకుందాము. పసుపు వేసుకుందాం కొంచెం. ఇందాక కొంచెం ఉల్లిపాయ వేగటం కోసమే నేను ఉప్పు పసుపు వేసాను. ఇప్పుడు మొత్తం కూర మొత్తానికి వేస్తున్నాను పసుపు, ఉప్పు. కారాన్ని కూడా అండి మూడు స్పూన్లు కారం వేసుకోవాలి. మొత్తం బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకొని గుడ్లు కొట్టుకుందాము.
పోసుకుంటున్నాను. ఇందా ఇందాక చెప్పాను కదా కొంచెం, ఇంకా కొంచెం పోసుకోవాలి వాటర్. బాగా ఇలాగా కొంచెం కొంచెం నీ ఇట్లాగ చిక్కగా ఉంది కదా, ఇంకా కొద్దిగా దగ్గర పడిన దాకా ఉంచి కోడిగుడ్లు కొట్టేసుకుందామండి. కొద్దిగా గ్యాప్ లాగా చేసుకొని గుడ్డు కొట్టుకుందాం. అది అలాగ వేసుకోవాలి, అలా వేసుకోవాలి కదలకుండా. ఇప్పుడు ఇలా కొట్టేసాం కదా, కదిలించకూడదు, ఇలానే ఉంచాలి. కొద్దిసేపు తర్వాత దాన్ని తిరగేసుకోవాలి మనం, చూపిస్తాను అది కూడా. ఇప్పుడు వీటిని తిప్ తిప్పుకోవాలి. ఇందాక వేసాం కదా, అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తిప్పుకోవాలి. అయిపోయింది కూర. ఇలా
ఇంకేమైనా చెప్పాలి?
ఇలా అయిపోయింది కూర. కొత్తిమీర వేసుకొని ఇక దించేసుకోవటమే. కొత్తిమీర వేస్తున్నాను. అయిపోయిందంటే కోడిగుడ్డు కర్రీ.